నేను మద్రాసు నుంచి హైదరాబాదు వచ్చిన తర్వాత కామ్రేడ్ విద్యాభూషణ్ గారితో పరిచయం అయ్యింది. ఆయనతో పరిచయం అవటానికి గల కారణం, ఆయనతో పాటు వార్తలో వర్క్ చేసిన మన వలీ హుస్సేన్ గారు కారణం. ఆయనని పరిచయం చేసినప్పుడు ఆయన ఒక్క మాటే అన్నారు, అంకురం అనేది నాకు చాలా ఇష్టమైన సినిమా, అందుకనే మిమ్మల్ని కలవటానికి వచ్చాను అని చెప్పారు. ఇంకొక విషయం ఏమిటి అంటే, ఆయన చాలా మితభాషి, ఏమి మాట్లాడలేదు. ఏమిటి ఈయన ఎక్కువ మాట్లాడటం లేదు, మనం ఇన్ని విషయాలు మాట్లాడుతున్నాం కదా, ఏమీ మాట్లాడటం లేదు అని అన్నారు. అన్నప్పుడు మన వలీ హుస్సేన్ గారు చెప్పారు, ఆయన అంతేనండి, ఆయన చాలా నెమ్మదిగా మాట్లాడతారు, కానీ ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు మాత్రం చాలా గట్టిగా చాలా ఇదిగా మాట్లాడతారు, అంటే నిర్ద్వంద్వంగా ఖచ్చితంగా మాట్లాడతారు అని చెప్పారు. అది కామ్రేడ్స్ అందరికీ చాలా అవసరం. ఎందువల్లంటే మనం వ్యక్తిగత వాదులం కాదు, వైయక్తికమైన విషయాలు మనకు పట్టవు, అలాగే కుటుంబ విషయాలు కూడా చాలా తక్కువగా పట్టించుకుంటాం. సామాజిక విషయాలు వచ్చినప్పుడు మాత్రమే దాని మీద పూర్తి ఇది చూపిస్తాం. అంటే మన యొక్క మొట్టమొదటి ప్రాముఖ్యత సామాజిక విషయాల మీదే. అలాంటి భావనలో ఉన్న కామ్రేడ్ విద్యాభూషణ్ గారి లెగసీని దాన్ని ముందుకు కొనసాగించాలని కోరుతూ thank you very much.